ప్రస్తుతానికి టీ20 వరల్డ్ కప్ 2024 సీజన్ అయోమయంగా నడుస్తోంది. పెద్ద పెద్ద జట్లన్నీ కూడా భారీ తేడాలతో ఓటమి పాలైపోతుంటే పసెక్కున్న జట్లు సూపర్ 8కి వెళ్ళిపోతాయేమో అన్న అనుమానం కూడా వస్తుంది. కానీ క్రికెట్ ఫ్యాన్స్ అందరూ కూడా ఎదురు చూసే మ్యాచ్ పాకిస్తాన్ అలాగే ఇండియా మధ్య జరగబోయే మ్యాచ్. జూన్ 9న ఆదివారం ఈ హై వోల్టేజ్ మ్యాచ్ జరగబోతుంది. 2008 తర్వాత పాకిస్తాన్ భారత్ మధ్య ద్వైపాక్షిక సిరీస్లు జరగడం లేదు. దాంతో ఈ icc టోర్నమెంట్లే చాలా కీలకంగా మారాయి. అప్పటి నుంచి రెండు జట్లు icc ఈవెంట్స్లో మాత్రమే తలపడుతున్నాయి. అయితే ఇక ఈ క్రమంలో ఇప్పటికే ఐర్లాండ్ను ఓడించిన టీమిండియా ఫుల్ జోష్లో ఉంది. కానీ ఇప్పుడు ఒక పెద్ద అడ్డంకి అదేంటి అంటే, ఈ పోరు కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న అభిమానులకు ఒక షాక్ ఏంటంటే, ఆదివారం జరగనున్న ఈ మ్యాచ్లో పూర్తిగా 20 ఓవర్ల పాటు మ్యాచ్ జరగకపోవచ్చు అన్న సందేహాలు వస్తున్నాయి. మ్యాచ్ జరిగే సమయంలో వర్షం పడే అవకాశం ఉందని ఏక్యూ వెదర్ రిపోర్ట్ ప్రకటించింది. అమెరికా కాలమానం ప్రకారం ఉదయం 10:30 గంటలకు ఈ మ్యాచ్ జరుగుతుంది. మ్యాచ్ జరిగే సమయంలో వర్షం పడుతుంది అని రిపోర్ట్ పేర్కొంది. టాస్ సమయంలో 40% నుంచి 50% వరకు వర్షం పడే అవకాశం ఉందని తెలుస్తుంది. వర్ష సూచన మధ్యాహ్నం 1 గంట సమయానికి 10% తగ్గి ఆ తర్వాత మధ్యాహ్నం 3 గంటలకు మళ్ళీ 40% పెరగనుందని అంచనా వేస్తున్నారు. మ్యాచ్ జరగనున్న జూన్ 9వ తేదీన వాతావరణం 58% తేమగా, ఉష్ణోగ్రత 25 డిగ్రీల సెల్సియస్గా ఉంటుందని వెదర్ రిపోర్ట్ అంచనా వేసింది. ఈ రిపోర్ట్లను బట్టి చూస్తే వర్షం కారణంగా టాస్ ఆలస్యమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి భారత్ వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్లో వర్షం కీలక పాత్ర పోషిస్తే మాత్రం అభిమానులకి ఇది చాలా తీవ్రమైన నిరాశ. దీనికి తోడు అమెరికాలో మ్యాచ్ అంటే అక్కడ చూడటానికి కూడా జనాలు ఎవ్వరూ రావటం లేదు. టికెట్లన్నీ భారీగా మిగిలిపోతున్నాయి. దాంతో icc ఈసారి ఇది కూడా నష్టమేనా అంటూ తలలు పట్టుకుంది. పాకిస్తాన్ జట్టుకు ఒక పాయింట్ మాత్రమే వచ్చింది. ఎందుకనంటే మొన్న ఒక మ్యాచ్లో చాలా దారుణంగా ఓటమి పాలైపోయింది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.